Divine sign, దైవ సంకేతం. శుక్రవారం, అక్టోబర్ 17, 2025. దేవుని నుండి ఒక సూచన. యెషయా 60:19. ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు. నీకు వెలుగిచ్చుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును. నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. ఈనాటి దైవాంశము నీకు నిత్యమైన వెలుగు. ప్రకటన 22:5. రాత్రి ఇక నెన్నడూ ఉండదు. దీపకాంతి అయినను వారికి అక్కరలేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను అని ఆదికాండము 1:3 ద్వారా గ్రహించగలం. యోహాను 8:12లో నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి యుండునని యేసు ప్రభువు పరిసయ్యులతో పలుకుట మనం గమనించగలం. దేవుడు మనకు నిత్యమైన వెలుగునిస్తాడు. ఆ వెలుగు చీకటిని పారద్రోలి మనకు భూషణంగా అనగా ఆభరణంగా మారుతుంది. మనం దేవునిపై కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి ఆయన మనకు అనుగ్రహించే ఆశీర్వాదం ఇది. ఆధ్యాత్మికమగు ఈ వెలుగు మనల్ని జీవ మార్గంలో నడిపించుటకు అత్యంత ఆవశ్యకం. కీర్తన 27:1లో దావీదు మహారాజు, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును అని అంటున్నాడు. దేవుడే నిత్యమైన వెలుగై ఉన్నందున ప్రకటన 21:23 ప్రకారం ఆ పట్టణంలో ప్రవేశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది. గొర్రెపిల్లయే దానికి దీపము. కాబట్టి యెషయా 35:10 ప్రకారం యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యెషయా 60:20. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నీ దుఃఖ దినములు సమాప్తములగును. దేవుడు మనల దీవించి ఆయనే మనకు నిత్యమైన వెలుగై ఉండి తన నిత్యానందమును మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు మాకు నిత్యమైన వెలుగై ఉన్నావు. నీ మహిమ ప్రకాశించు పట్టణములోనికి మేము విమోచించబడిన వారమై ప్రవేశించునట్లు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.